Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాసెస్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్లోని మొదటి 3 మోడల్ పేపర్స్లో ఉన్న జనరల్ నాలెడ్జ్ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో నాలుగవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లో మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్ బుక్లోనివి. ఈ బుక్ మనకి 20 మోడల్ పేపర్స్ ఉంటాయి. ఇందులో ప్రతి మోడల్ పేపర్లో 80 MCQs, general knowledge 40 marks, general English 40 marks, junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant and stenographer పోస్టులకి ఈ పుస్తకం అనేది ఉపయోగపడుతుంది. కేవలం 140 పేజీలు మాత్రమే ఉన్నాయి. మనకు ఎగ్జామ్కి తక్కువ రోజులే ఉంది కాబట్టి మీరు చదివిన వాటిని ప్రాక్టీస్ చేయడం కోసము, ఎక్కడ మీరు వెనకబడి ఉన్నారో తెలుసుకోవడం కోసం ఈ బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ప్రాక్టీస్ చేసే సందర్భంలో ప్రాక్టీస్ OMR answer sheet కూడా ప్రతి మోడల్ పేపర్ వెనుక సమాధానాలు ఇవ్వడంతో పాటు ఈ ఎంసీక్యూస్ని మీరు బబుల్ చేయడానికి ప్రాక్టీస్ OMR answer sheet చూడండి. మనకి ఈ పుస్తకము ఏ గ్రేడ్ క్వాలిటీతో రూపొందించడం జరిగింది. మీకు అర్థవంతమయ్యే విధంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ కేవలం 149 రూపాయలు మాత్రమే ప్రతి బుక్ స్టాల్ అందుబాటులో ఉంది. దానికి అదనంగా పోస్టల్ చార్జెస్ కలుపుకొని 199 రూపాయలకి మీ ఇంటి వద్దకే ఈ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. ఎవరైనా కావలసిన మిత్రులు, మీరు గ్రామీణ ప్రాంతంలో ఎవరైనా ఉండి దగ్గరలో బుక్స్ అందుబాటు లేని వాళ్ళకి పోస్టల్ ద్వారా ఈ బుక్ పంపించడం జరుగుతుంది. మీకు కావలసిన వాళ్ళు 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ కనుక పంపిస్తే మీ ఇంటి వద్దకే ఈ బుక్ను పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పటివరకు మనము 3 క్లాసులు చెప్పుకున్నాము. ఇది నాలుగో మోడల్ పేపర్లో ఉన్నటువంటి మొదటి 40 ప్రశ్నలకు సంబంధించి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో మొదటి 3 వీడియోలు కూడా చూడండి. దానికి కంటిన్యూషన్ వీడియో ఇది, నాలుగో వీడియో. ఈ క్రింది వాటిని జతపరచండి. చూడండి, మనకు గ్రంథాలు, రచయితల పేర్లు ఇచ్చారు. అందులో మృచ్ఛకటిక గ్రంథాన్ని శూద్రకుడు రచించారు. ముద్రా రాక్షసాన్ని విశాఖదత్తుడు రచించాడు. అమరకోశము అమరసింహుడు. బృహత్ సంహిత వరాహ మిహిరుడు. 2, 1, 4, 3 మనకు ఆప్షన్ సి. మనకు హిస్టరీలో ఈ గ్రంథాలు, ఆ గ్రంథాలు రచించిన రచయితలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్. మనకు బిరుదులు, రాజులు వాళ్ళకి ఇచ్చినటువంటి అగ్రహారాలు, ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగే అవకాశం ఉంది. మొదటి ప్రశ్న సమాధానం 3. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, సముద్రగుప్తుని ఇండియన్ నెపోలియన్ అని వర్ణించిన విదేశీ రచయిత ఎవరు? సముద్రగుప్తుడు గుప్త వంశంలో గొప్ప రాజు సముద్రగుప్తుడు. ఈ సముద్రగుప్తుని ఇండియన్ నెపోలియన్ అని చెప్పింది ఎవరు? స్మిత్ గారు, విఏ స్మిత్. రెండో దానికి answer C. Next question number 3, Vijayanagara సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాల కాలక్రమ పట్టికను గుర్తించండి. చూడండి, మన భారతదేశంలో గొప్ప సామ్రాజ్యాల్లో విజయనగర సామ్రాజ్యం ఒకటి, భారతదేశాన్ని పరిపాలించిన రాజవంశాలలో. అందులో భాగంగా మనకి సంగం వంశం, సాల్వ వంశం, తులువ వంశం, ఆరవీటి వంశాలు. సంగమ, సాలువ, తులువ, ఆరవీటి, ఈ వంశాల క్రమం అడిగారు. చూడండి, సంగమ ఫస్ట్, ఆ రోజు సాలువ, ఆరో తులువ వంశం, చివరిలో ఆరవీటి వంశం. మనకు తల్లికోట యుద్ధం ద్వారా విజయనగర సామ్రాజ్యం అనేది పతనమైంది. అది విజయనగర సామ్రాజ్యానికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, భారతదేశంలో పొగాకు పంటని మొట్టమొదట ప్రవేశపెట్టిన వర్తకులు ఎవరు? చూడండి, పొగాకు పంట పోర్చుగల్ వారు. పోర్చుగల్ వారు భారతదేశంలో ఫస్ట్ టైం పొగాకును ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, ఈ కింది జతలను పరిశీలించండి. సంఘ సంస్కర్త వాళ్ళు ప్రారంభించిన లేదా నడిపిన ఉద్యమం అడిగారు. అందులో ఏవి సరైనవో అడిగారు. చూడండి, సరైన జవాబు ఎంపిక చేసుకున్నాను. దేవేంద్రనాథ్ ఠాగూర్ దివ్యజ్ఞాన సమాజం కాదండి, మనకి బ్రహ్మ సమాజము రాజారామ్మోహన్ రాయ్ గారి తర్వాత దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు, కేశవ చంద్రసేన్ ఇద్దరు కూడా ప్రముఖులు. ఈ దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు తత్వబోధిని సభను ప్రారంభించారు, దివ్యజ్ఞాన సమాజం కాదు. దివ్యజ్ఞాన సమాజం కల్నల్ బ్లావట్స్కీ వాళ్ళు తీసుకొచ్చారు, న్యూయార్క్ నగరంలో స్థాపించడం జరిగింది. సో ఇది రాంగ్. రెండోది, పండిత రమాబాయి సరస్వతి మహిళా ఆర్య సమాజం, ఇది కరెక్ట్ అండి. రమాబాయి సరస్వతి గారు పూనాలో ఆర్య సమాజం, మహిళా ఆర్య సమాజం స్థాపించారు. నెక్స్ట్ మలబారి రెహ్నుమాయి మజ్దయాన్, ఇది కూడా కరెక్టేనండి. మేడం బ్లావట్స్కీ తత్వబోధిని సభ, మలబారి రెహ్నుమాయి మజ్దయాన్, ఇది కూడా రాంగ్ మనకి. తర్వాత మేడం బ్లావట్స్కీ తత్వబోధిని సభ కాదండి, దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు. మనకి ఇక్కడ సరైనది కేవలం బి మాత్రమే. ప్రశ్నలో సరైనది అడిగారా సరికానిది అడిగారా చూసుకోవాలి. మనకు సరైన జవాబు అడిగారు కాబట్టి బి మాత్రమే సరి అయినది. ఐదో దానికి answer D. Next question number 6, అగ్ని 4 క్షిపణి యొక్క పరిధి ఏమిటి? చూడండి, అగ్ని 1 2 3 4 5 6 ఉన్నాయి కదా. అగ్ని మనకు బాలిస్టిక్ మిజైల్ అది. అగ్ని 4 క్షిపణి గరిష్టంగా 4000, 3000 నుంచి 4000 కిలోమీటర్లు దాని యొక్క పరిధి. మనకు క్షిపణుల్లో ప్రీవియస్ క్లాస్లో air to air missile, Astra missile గురించి మనం చెప్పుకున్నాము. ఈ మిజైల్స్ అనేవి మనకి ఇంపార్టెంట్. అందులో భాగంగా మనకు బ్రహ్మాస్ క్షిపణి కానివ్వండి, అదేవిధంగా రకరకాల క్షిపణులు ఉన్నాయి. అగ్ని క్షిపణుల్లో వాటి రేంజ్లు కూడా మనకి ఇంపార్టెంట్, వాటి పరిధులు. ఆరో దానికి ఆన్సర్ 3. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, హ్రస్వ దృష్టితో బాధపడుతున్న వ్యక్తికి ఏ రకమైన కటకం సూచించబడుతుంది? చూడండి, మనకు పుటాకార దర్పణము, కుంభాకార దర్పణము ఇవి ఉంటాయి మనకు జనరల్ సైన్స్లో. అందులో హ్రస్వ దృష్టితో బాధపడుతున్న వ్యక్తికి ఏ రకమైన కటకం వాడతారంటే పుటాకార కటకం అనే దాన్ని వాడతారు. ఏడో దానికి ఏ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8, నూనెల ఉత్ప్రేరిత హైడ్రోజనీకరణం ద్వారా వనస్పతి ఏర్పడుతుంది కదా, అది సంకలన చర్యకు సంబంధించింది. వనస్పతి ఏర్పడేది సంకలన చర్య, option B. Next question number 9, IMF అంతర్జాతీయ ద్రవ్యనిధి ఎప్పుడు స్థాపించారు? చూడండి, 1945లో IMF ఐబిఆర్డీలు ఏర్పడ్డాయి, బ్రెటన్ వుడ్స్ కవలలు అంటారు. అందులో భాగంగా December 27, 1945లో ఈ IMF అనేది ఏర్పడింది. తొమ్మిదో దానికి answer B. Next question number 10, OPEC. OPEC అంటే ఏంటి? Organisation of petroleum and exporting countries. OPEC దేశాలు అంటాం కదా, ఈ గల్ఫ్ కంట్రీస్, ముఖ్యంగా ఈ గల్ఫ్ కంట్రీస్ అనేవి ప్రపంచ దేశాలకు, ముఖ్యంగా ఈ అరబ్ దేశాలు ఇవన్నీ కూడా పెట్రోలియాన్ని ఎగుమతి చేస్తాయి. అవే మనకి ఒపెక్గా ఒక కూటమిగా ఏర్పడ్డారు. Organisation of petrol and exporting countries. Next question number 11, new development bank యొక్క పురాతనమైన పేరు ఏది? చూడండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ బ్రిక్స్ దేశాలన్నీ కలిసి బ్రిక్స్ డెవలప్మెంట్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకున్నాయి. తర్వాత కాలక్రమంలో దాని పేరు న్యూ డెవలప్మెంట్ బ్యాంకుగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ new development bank head quarters Shanghai, చైనాలో కలదు. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? Shanghai, China. Next question number 12, ఐక్యరాజ్య సమితి సాధారణ తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు? చూడండి, సాధారణ తొలి మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి పండిట్ గారు, ఆప్షన్ ఏ 12వ దానికి. క్వశ్చన్ నెంబర్ 13, 2030లో కామన్వెల్త్ గేమ్స్ ఎక్కడ జరుగును? చూడండి, గతంలో బ్రిటిష్ పరిపాలన కింద ఉండి తర్వాత స్వాతంత్రం పొందిన దేశాలు ఏర్పాటు చేసుకున్న కూటమే కామన్వెల్త్ కూటమి. ఈ కామన్వెల్త్ కూటమికి సంబంధించి ఎక్కడ వాళ్ళు నెక్స్ట్ 2030లో ఈ గేమ్స్ జరగబోతున్నాయంటే కెనడాలోని హామిల్టన్, హామిల్టన్ కెనడా. 13 దానికి answer B. Next question number 14, మొదటి ఆధునిక ఒలింపిక్స్ క్రీడలలో పాల్గొన్న దేశాల సంఖ్య. చూడండి, ఒలింపిక్స్ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఆధునిక ఒలింపిక్స్ మనకు 1896 ఏథెన్స్ నగరంలో ప్రారంభమయ్యాయి. అప్పుడు ప్రారంభంలో పాల్గొన్న దేశాల సంఖ్య 14. 14 దానికి answer C. Next question number 15. జైన మతానికి చెందిన ఈ కింది నియమాలలో సరికానిది ఏంటి? చూడండి, జైన మతానికి సంబంధించి సత్యం పలకాలి, ఆస్తేయ, ఈ సల్లేఖన, త్రిరత్నాలు ఇవన్నీ ఉన్నాయి. అపరిగ్రహము, ఇవన్నీ. బ్రహ్మచర్యం కూడా వర్ధమాన మహావీరుడు బ్రహ్మచర్యాన్ని కూడా జోడించారు. అందులో సరికానిది ఏంటో అడిగారు. అపరిగ్రహ, సత్యమునే మాట్లాడుట. సత్యమునే మాట్లాడుట అనేది ఒక నియమమే, అపరిగ్రహం ఒక నియమమే. కానీ అపరిగ్రహ అంటే ఏంటి? ఏ బంధాల మీద ఆశ లేకపోవడము, దురాశ లేకపోవడము, బంధాల మీద ఆశ లేకపోవడము, త్యజించడం అన్నమాట. అది అపరిగ్రహ. అస్తేయ, దొంగతనం చేయకుండుట. సల్లేఖన, సల్లేఖన వ్రతాన్ని ఆచరించి శరీరాన్ని శుష్కింపజేసుకుని మరణించడం, అది మనకి ఉపవాస దీక్ష. త్రిరత్నాలు, సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన ప్రవర్తన, ఈ మూడు సరైనవే. అపరిగ్రహ అనే దానికి అర్థము త్యజించడము, బంధాలకు దూరంగా ఉండడము, దురాశ లేకపోవడము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 16. ప్రతి కంటి నుండి కారే కన్నీటిని తుడవడమే నా అంతిమ లక్ష్యము. మన జవహర్లాల్ నెహ్రూ గారు యొక్క కొటేషన్ అది. 16 దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 17. భారతదేశంలో తొలి మల్టీపర్పస్ గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? తొలి మల్టీపర్పస్ గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ ఎక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్లో దీన్ని ప్రారంభించారు, హిమాచల్ ప్రదేశ్. 17 దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ 18. ఆసియాలోకెల్లా అతిపెద్ద ఇనుముక్కు కర్మాగారం ఎక్కడ ఉంది? అతిపెద్ద ఇనుముక్కు కర్మాగారం మనకు బొకారో స్టీల్ ప్లాంట్, బొకారో జార్ఖండ్లో ఉంది. 18 దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 19. 16వ శతాబ్దంలో శ్రీ వెంకటేశ్వర స్వామిపై 32,000 కీర్తన రాసిన వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమయ్య గారు. 19 దానికి సి. 20. రిజర్వ్ బ్యాంక్ డిప్యూటీ గవర్నర్గా పనిచేసిన తొలి మహిళ. చూడండి, మనకు కేంద్ర bank, Reserve Bank of India governor గారు ఉంటారు, ఆర్బీఐ గవర్నర్, ఆయనతో పాటు నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. అందులో భాగంగా తొలి మహిళా డిప్యూటీ గవర్నర్ అడిగారు.
కేజే ఉదేశి గారు ఈ యొక్క బాధ్యతలు చేపట్టారు, నిర్వర్తించారు. 20 దానికి answer A. Next question number 21, FICCI అంటే ఏంటి? చూడండి, FICCI, FICCI, Federation of Indian Chambers of Commerce and Industry. Federation of Indian Chambers of Commerce and Industry. FICCI meeting జరిగింది. ఫిక్కీ మీటింగ్ జరిగిందని మనం పేపర్లో చూస్తూ ఉంటాం, బిజినెస్ పేపర్లో. అది మనకు ఆన్సర్ వచ్చేసి ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ కాదు, ఫెడరల్ కాదు, Federation of Indian Chambers of Commerce and Industry, option C. 21వ దానికి సి. 22, భారతదేశంలో జీవ వైవిధ్య చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? చూడండి, బయోడైవర్సిటీ యాక్ట్ మనకి జీవ వైవిధ్యాన్ని సంరక్షించడము, దానికోసం భారతదేశంలో చేసినటువంటి చట్టము 2002లో చేయడం జరిగింది, బయోడైవర్సిటీ యాక్ట్. నెక్స్ట్ 23, Montreal protocol కింది వాటిలో దేనికి సంబంధించింది? మనం ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాము, ఓజోన్ డే దగ్గర. ఓజోన్ డే మనకు సెప్టెంబర్ 16. ప్రపంచంలో పర్యావరణం సంబంధించి అనేక ఒప్పందాలు, అనేక చట్టాలు వచ్చాయి. అందులో భాగంగా అత్యంత విజయవంతమైన ఒప్పందము ఈ మాంట్రియల్ ప్రోటోకాల్. ఆ ఓజోన్ పొర క్షీణతకు కారణమైనటువంటి పదార్థాలను తగ్గించడం కోసం వచ్చిందే మాంట్రియల్ ప్రోటోకాల్. కెనడాలో ఉన్నటువంటి నగరం ఏది? Montreal protocol. Next 24, track అంటే ఏంటి? ట్రాక్ అంటే ఒకే దిశలో స్థిరంగా పయనించే గాలులు. ఒకే దిశలో స్థిరంగా ఏవైతే గాలులు వెళ్తాయో వాటిని ట్రాక్ అంటారు. నెక్స్ట్ 25, భారతదేశంలో మ్యాంగ్రూవ్ అరణ్యాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయి? చూడండి, మ్యాంగ్రూవ్ అరణ్యాలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి? మనకు వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా ఉన్నాయి. మనకి ముఖ్యంగా ఈ సముద్రం నుంచి వచ్చే తుఫాన్లని వీటన్నిటిని కూడా తీర ప్రాంతంలో ఉన్న ఆస్తిని, ప్రాణాలను, అక్కడి ప్రజలను కాపాడడానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయి ఈ మ్యాంగ్రూవ్ అరణ్యాలు. 25వ దానికి ఆన్సర్ సి. 26, తక్కువ విస్తీర్ణ భూమిలో ఆధునిక పద్ధతిలో సాగు చేసి ఎక్కువ దిగుబడి పొందడాన్ని ఏ వ్యవసాయం అంటారు? చూడండి, భూమి తక్కువ, టెక్నాలజీని ఎక్కువ వాడి ఎక్కువ దిగుబడి, అది సాంద్ర వ్యవసాయం అంటారు, సాంద్ర వ్యవసాయం. 26వ దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ 27, ఈ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. 27, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రధాన ఓడరేవు, 15 గుర్తింపు పొందిన ఓడరేవులు ఉన్నాయి. కరెక్టే, మనకు విశాఖపట్నం ప్రధాన ఓడరేవుగా 15 మేజర్ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో గుర్తించారు. రాష్ట్రంలోని ప్రధాన ఓడరేవు అయిన విశాఖపట్నం ఓడరేవు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అధీనంలో ఉంది. ఇది కూడా కరెక్టే. విశాఖపట్నం ఓడరేవు పోర్ట్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో కాదండి, భారతదేశ ప్రభుత్వ ఆధీనంలో ఉంది. మిగిలిన 15 గుర్తింపు పొందిన ఓడరేవులు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఇది కరెక్టే. మిగిలిన 15 నాన్ మేజర్ ఏదైతే పోర్ట్స్ ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటే, మెయిన్ విశాఖపట్నం ఓడరేవు మన భారత ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ABC ఇవన్నీ కూడా సరైనవే. ఆప్షన్ డి. 27వ దానికి డి. 28 కింది వాటిని సరిపోల్చండి. నదులు ఇచ్చారు, ఆనకట్ట మనకి నిజాం సాగర్, నిజాం సాగర్ వచ్చేసి మనకి మంజీరా నది మీద, తెహ్రీ భగీరథి డ్యామ్ భగీరథి నది, భాక్రానంగల్ సట్లేజ్ నది, హీరాకుడ్ వచ్చేసి మహానది. నెక్స్ట్ 29 నాలుగు రంగాల ఆర్థిక వ్యవస్థలో ఎకానమీకి సంబంధించి ఆదాయ చక్రీయ ప్రవాహానికి చిహ్నాలుగా కింది వాటిలో పనిచేసే లీకేజెస్ ఏంటి? మనకు ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. బిట్టు మనకి 2 sector model, 3 sector model, 4 sector model అని ఉంటుంది ఎకానమీలో ఆదాయ చక్రీయ ప్రవాహంలో. అందులో భాగంగా 4 రంగాల ఆర్థిక వ్యవస్థలో పొదుపు ఒక లీకేజే, పన్నులు లీకేజే, దిగుమతులు లీకేజే. ACD option B. Next question number 30 కేంద్ర గణాంక సంస్థలకు సంబంధించిన సరైన అంశాలు గుర్తించండి. మనకు సిఎస్ఓ అనేది ఉంది. సిఎస్ఓ 1951లో ఏర్పాటు చేశారు, కరెక్టే. అది హెడ్ క్వార్టర్స్ ముంబై కాదు, న్యూఢిల్లీ కేంద్రంగా ఏర్పాటు చేశారు. CSO central statistical organisation New Delhi head క్వార్టర్స్గా స్థాపించారు. జాతీయ ఆదాయాన్ని సిఎస్ఓ 1954 నుండి గణిస్తుంది, ఇది కరెక్టే. 1951లో ఏర్పాటు చేసినప్పటికీ గణించింది 1954 నుంచి. సిఎస్ఓ జాతీయ ఆదాయాన్ని ప్రస్తుత ధరల్లో స్థిర ధరలు లెక్కిస్తుంది, ఇది కూడా కరెక్టే. సిఎస్ఓ మరియు ఎన్ఎస్ఎస్ఓలను కలిపి 2019లో ఎన్ఎస్ఓగా మార్చారు, ఇది కూడా కరెక్టే. సిఎస్ఓ ఎన్ఎస్ఎస్ఓ రెండు కలిపి ఎన్ఎస్ఓ అయింది. ఎన్ఎస్ఓ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది, ఇది కూడా కరెక్టే. మనం చూసుకుంటే ఇది ఒకటి రాంగ్ ఆన్సర్, మనం ఏ ఒకటి రాంగ్. నెక్స్ట్ ఈ కింది వాటిని జతపరచండి. Economy history of India, economy history of India వచ్చేసి ఆర్సి దత్ గారు రచించినటువంటి రచన. తర్వాత an essay on India's national income మనకు వికేఆర్వి రావు గారు జాతీయ ఆదాయాన్ని అంచనా వేసిన వాళ్ళల్లో అత్యంత ప్రామాణికంగా అంచనా వేసినటువంటి మొదటి వ్యక్తి వికేఆర్వి రావు గారు. Consumer expenditure in India RC Desai గారు. Poverty and un British rule in India ఇది అందరికీ మనకు తెలిసిందే, దాదాబాయి నౌరోజీ గారు. ఏ గ్రంథాన్ని ఎవరు రచించారు? నెక్స్ట్ క్వశ్చన్ 32 ఇటీవల ఆసియాటిక్ గోల్డెన్ క్యాట్ అస్సాంలోని, చూడండి ఏమడిగారు, ఆసియాటిక్ గోల్డెన్ క్యాట్ అనేది ఎక్కడ కనిపించింది ఇటీవల అని అడిగారు. అస్సాంలోని ఏ జాతీయ పార్కులో కనిపించింది అంటే ఒరాంగ్ కాదు, రైమోనో కాదు, దిబ్రూ సైఖోవా కాదు, మానస్లో అది కనిపించడం జరిగింది. డి. నెక్స్ట్ 33, ఇటీవల భారతదేశ తూర్పు తీరాన్ని తాకినటువంటి తుఫానుకు దానా అని పేరు పెట్టింది ఎవరంటే ఖతార్ దేశం, ఖతార్. 34, సింబెక్స్ సైనిక విన్యాసం ఏ ఏ దేశాల మధ్య నిర్వహించబడింది? సింబెక్స్ సింగపూర్ మరియు ఇండియా, భారత్ మరియు సింగపూర్. ఈ సైనిక విన్యాసాలు రీసెంట్గా మనకి ఎగ్జామ్ పోయిన నాటికి అప్డేట్గా ఏవైతే ఉన్నాయో ఇతర దేశాలతోటి మనం నిర్వహించినటువంటి సైనిక విన్యాసాలు అవి అడిగే అవకాశం ఉంది, ఒకసారి చూసుకోండి. 34A. Next 35, ప్రపంచంలోనే అతిపెద్ద పగడపు దీవి ఎక్కడ కనుగొనబడింది? అతిపెద్ద పగడపు దీవులు మనకు సొలొమన్ దీవులు, పగడపు దీవులు మనకు లక్ష దీవులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలాంటివి ప్రపంచంలోనే అతిపెద్దది సొలొమన్ దీవుల్లో కనిపించింది. 35 దానికి ఆప్షన్ బి. 36, ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల రైటర్స్ విలేజ్ అనే సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రారంభించింది? చూడండి, రైటర్స్ విలేజ్ అనే కార్యక్రమాన్ని ఉత్తరాఖండ్ రాష్ట్రము ఇటీవల ప్రారంభించడం జరిగింది. 36కు డి. 37, రాష్ట్రపతితో మంత్రిమండలి గల సంబంధంతో వ్యవహరించే రాజ్యాంగ నిబంధనల విశ్లేషణ సంబంధించిన భారత రాజ్యాంగ ప్రకరణలు ఏవి? మంత్రిమండలి ఆర్టికల్ 74, 75, 78. Option B 37. 38, రాజ్యాంగ ప్రకరణ 74 అనుసారం మంత్రుల ద్వారా రాష్ట్రపతికి ఇవ్వబడిన సలహాలకు సంబంధించి ఈ కింది వ్యాఖ్యలలో ఏవి సరి అయినవి? చూడండి, అందులో సెకండ్ పాయింట్ ఉంటుందన్నమాట. మంత్రిమండలి ఇచ్చిన సలహాలను మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్ర పరిపాలన చేస్తారు. అయితే ఈ సలహాను న్యాయస్థానంలో ప్రశ్నించకూడదు. చూడండి, సుప్రీంకోర్టు విచారణ చేయొచ్చు కాదు, ఏ న్యాయస్థానమైన విచారణ చేయొచ్చు కాదు, హైకోర్టులో విచారణ అట్లా ఏం లేదు, ఏ న్యాయస్థానంలో కూడా విచారణ చేయకూడదు. 38కి ఆన్సర్ ఏ. 39, ప్రతిపాదన హేతువు. క్యాబినెట్ సమిష్టి బాధ్యత, మంత్రిమండలి సభ్యుల మధ్య గల ఐక్యత మరియు సమన్వయ ప్రాధాన్యత తెలియజేస్తుంది. సమిష్టి బాధ్యత అంటే అదే, మంత్రిమండలి ఎప్పుడైతే మెజార్టీ కలిగి ఉంటుందో అప్పుడు మాత్రం అధికారంలో ఉంటారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం మొత్తం కూడా సమిష్టి బాధ్యతతో కూడుకుని ఉన్నది. క్యాబినెట్ సభ్యులు ఎంచుకోవడం లేదా తొలగించడం అనేది ప్రధానమంత్రి విశిష్టాధికారం, ఇది కూడా కరెక్టే. ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రులను రాష్ట్రపతి నియమిస్తారు. ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రులకు శాఖలను కేటాయిస్తారు. అది ప్రధానమంత్రి గారి యొక్క విశిష్ట అధికారం. అయితే ఇక్కడ ఈ రెండు పాయింట్లకు సంబంధం లేదు. ఏ మరియు ఆర్ రెండు విడివిడిగా సరైనవి కానీ ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. బి. నెక్స్ట్ 40, రాష్ట్రపతి తన విధులను లేదా అధికారాలను వినియోగించుటకు రాష్ట్రపతి సంతృప్తి మేరకు అని రాజ్యాంగం కోరినప్పుడు, రాష్ట్రపతి సంతృప్తి అంటే దాని అర్థం ఏంటి? మంత్రిమండలి యొక్క సంతృప్తి. ఇవి మనకి 40 ఎంసీక్యూస్. ఇది 4వ మోడల్ పేపర్ సంబంధించి. ఈ మోడల్ పేపర్ సంబంధించిన బుక్ అనేది మనకు Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా మిత్రులు ఇంకా తీసుకోకపోతే మీకు దగ్గరలో ఉన్న బుక్ స్టాల్లో ఈ బుక్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ మిత్రులకి బుక్ కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ 9100140284 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి బుక్ పంపించడం జరుగుతుంది. Thank you very much.